Friends, welcome to Vana Nancy collections అండి. చూడండి, మంచి పట్టు సారీ అండి. సాఫ్ట్ పట్టు అండి, చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇట్లా బ్లూ కలర్లో వచ్చేస్తుంది. సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. వితౌట్ బార్డర్ శారీ అండి. మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. దీనికి మంచి కాంబినేషన్లో పింక్ పళ్ళు ఇచ్చేసారు. చూసారు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు అండి, ఎంత బాగుందో. చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే. చూడండి, దీని బ్లౌజ్ చూసామా ఎలా వచ్చిందో. అబ్బా, బ్లౌజ్ అయితే ఇదే అండి. హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది బ్లౌజ్లో మొత్తం. చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది పట్టు అయితే. అది బ్లౌజ్. శారీ అయితే అద్దరిపోయిందండి. ఎవరికైనా కావాలన్నా ఫాస్ట్ బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ సింగిల్ కలర్ ఉంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి 650, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది.